కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోని మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడంపై వైఎస్ఆర్సీపీ ఉద్యమం చేస్తుందని కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు కోవూరులో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో కల్తీ మద్యం, గంజాయి విచ్చలవిడిగా జరుగుతున్నాయని, వీటిపై ప్రభుత్వం నోరు మెదపటం లేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శిక్షించాలి నకిలీ మద్యం దోషులను వెంటనే. శిక్షించాలి నకిలీ మద్యం దోషులను వెంటనే. కాపాడాలి పేద ప్రజల ఆరోగ్యాలను. కాపాడాలి పేద ప్రజల ఆరోగ్యాలను. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ధర్నాను ఉద్దేశించి గంగవరం సర్పంచ్ శ్రీమతి
బెల్ట్ షాపులు తీసేయండి సార్. అసలు ఆడవాళ్ళందరూ అసలు అల్లాడిపోతున్నారు సార్. ఎక్కడ పెట్టినా
సార్, మరి నకిలీ మద్యం కూడా వచ్చేసి
రోడ్లోనే కూర్చొని తాగేసి అసలు రోడ్లో పోవాలన్నా కూడా భయం వేస్తుంది సార్ ఆడవాళ్ళు.
కూల్ డ్రింక్స్ దొరుకుతుంది సార్ మరి.
మీరు కొంచెం తీసుకోండి సార్.
దౌలత్, కోవూరు మండల ముస్లిం మైనారిటీ అధ్యక్షులు దౌలత్ గారిని, జావేద్ గారిని.
సంతకాల సేకరణ
పైనే పెట్టనా?
చేపట్టాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలను మంజూరు చేయడం జరిగింది. అందులో 5 పూర్తి చేశాం, 2 సిద్ధంగా ఉన్నాయి, మిగతావి వివిధ దశల్లో ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేట్ సంస్థలకు అప్పగించాలని ఈ మెడికల్ కాలేజెస్ అన్నింటినీ కూడా వాళ్ళ చేతుల్లో పెట్టాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వానికి సంబంధించి మెడికల్ కాలేజెస్ నడిపిస్తే పేద కుటుంబాలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మేలు జరుగుతుంది. ఆ విధంగా కాకుండా కార్పొరేట్ సంస్థల చేతుల్లోకి వెళితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీల బిడ్డలు చదువుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. దీనిని గమనించే జగన్మోహన్ రెడ్డి గారు 17 ప్రభుత్వ మెడికల్ కళాశాలలను శాంక్షన్ చేయించారు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కార్పొరేట్ సంస్థలను ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. వైద్యం, విద్య పేదలందరికీ అందుబాటులో ఉండాలి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వైద్యానికి, విద్యకు పెద్దపీట వేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. అంటే చంద్రబాబు నాయుడు ఉద్దేశం కార్పొరేట్ సంస్థలకి ఈ మెడికల్ కాలేజీలను అప్పగిస్తే దాంట్లో భాగం పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయానికి రావడం జరిగింది. దీనిని నిరసిస్తూ ఇది మంచి పద్ధతి కాదని మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో 60,000 సంతకాల సేకరణ చేసి, అదేవిధంగా అక్టోబర్ 28న రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల హెడ్ క్వార్టర్స్లో ర్యాలీలు నిర్వహించి, నవంబర్ 12వ తేదీ జిల్లా హెడ్ క్వార్టర్స్లో ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది. అన్ని సంతకాలు పూర్తయిన తర్వాత.